శ్రీమాత్రే నమః. శని వల్ల బాధలు ఎదుర్కొంటున్నారా? అయితే నల్ల మిరియాలతో ఇలా చేయాల్సిందే. మామూలుగా శనీశ్వరుని న్యాయదేవుడిగా పిలుస్తూ ఉంటారు. అంటే మనం చేసే మంచి చెడు పనులను బట్టి మనకు మంచి చెడు ఫలితాలను ఇవ్వడంతో పాటు ఆయన అనుగ్రహం కలిగిస్తూ ఉంటాడు. చెడు పనులు చేసేవారికి కష్టాలను ఇవ్వడం, మంచి పనులు చేసేవారికి ఆయన అనుగ్రహం కలిగి వారు సంతోషంగా ఉండేలా చేస్తాడు. అయితే కొన్ని కొన్నిసార్లు మనం శనిదేవుని కారణంగా కొన్ని రకాల బాధలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే మీరు కూడా శని వల్ల బాధలు ఎదుర్కొంటున్నట్లయితే నల్ల మిరియాలతో కొన్ని రకాల పరిహారాలు పాటిస్తే చాలు, వాటి నుంచి విముక్తి పొందవచ్చు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే శని సడేసతిని తొలగించడానికి ప్రజలు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. శని సడేసతి తొలగించే పరిహారం ప్రజల ఇళ్లల్లో ఉంది. గృహోపకరణాలను ఉపయోగించడం ద్వారా కూడా శనిదేవుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పరిహారాలు చేయడం ద్వారా ప్రజలు శని చెడు ప్రభావాలను నివారించవచ్చు. అయితే మీ జాతకంలో శని సడేసతి ప్రభావం ఉంటే మీరు శని దుష్ప్రభావాలను తగ్గించాలనుకుంటే నల్ల మిరియాలు దీనికి చాలా ఉపయోగపడుతుంది. ప్రజలు నల్ల మిరియాలు తినాలి. రోజు వీటిని సేవించడం వల్ల శని సడేసతి ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, నెయ్యి దీపంలో నల్ల మిరియాలు కాల్చితే శనిదేవుని వక్ర దర్శనం దూరం అవుతుంది. అమావాస్య లేదా పూర్ణిమ నాడు నల్ల మిరియాల గింజలు తీసుకుని ఓం క్లీం మంత్రాన్ని జపించి మీ కుటుంబ సభ్యుల తలపై నుండి మిరియాలను తీసుకుని ఇంటికి దక్షిణం వైపు వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు శత్రువులు ఉండరట. నల్ల మిరియాలు నెగిటివ్ ఎనర్జీ నుంచి కూడా కాపాడుతుందట. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే లేదా మీ కుటుంబం ఏదో ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీలోకి లోనవుతున్నట్లయితే నల్ల మిరియాలు వాడడం దీనికి చాలా మేలు చేస్తుంది. ఏడు నుండి ఎనిమిది గింజలను తీసుకుని ఇంట్లో ఏదైనా మూలలో దీపం వెలిగిస్తే అవి మాడి అన్ని రకాల ప్రతికూల శక్తులను నాశనం చేస్తాయి.